గౌరవ మాజీ కేంద్ర మంత్రి బలరాం నాయక్ గారు మాజీ పార్లమెంట్ సభ్యులు గౌరవ సురేష్ శెట్కర్ గారు గౌరవ మాజీ పార్లమెంట్ సభ్యులు సిరిసిల్ల రాజయ్య గారు నేను అందరం కూడా కలిసి ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రజలకు దేశంలో జరుగుతున్నటువంటి కొన్ని పరిణామాలను చెప్పే బాధ్యత ఉంది కాబట్టి ప్రజాస్వామ్య దేశం లోపల దయచేసి ప్రజలు గమనించాలని కోరుతూ ఉన్నాం ప్రజాస్వామ్యానికి వేదిక పార్లమెంట్ మనం దేశంలో అదొక దేవాలయంగా ప్రజాస్వామిక దేవాలయంగా దాన్ని గౌరవిస్తాం అత్యంత ప్రాధాన్యత అత్యంత ప్రాముఖ్యత ప్రపంచ దేశాల్లో ప్రజాస్వామికంగా నూట నలభై కోట్ల జనాభా ఉన్నటువంటి వ్యవస్థకు అదొక చట్ట సభ అటువంటి సభలో మొన్న పదమూడవ తేదీనాడు మొట్టమొదటిసారిగా నూతనంగా నిర్మించుకున్న దానిలా అగంతకులు దునికి పార్లమెంటు సభ్యులపై టిఆర్ గ్యాస్ విడిచేటువంటి ఒక ప్రయత్నం జరిగింది అందుకు సంబంధించి దేశంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీల పార్లమెంటు సభ్యులు లోక్సభ కావచ్చు రాజ్యసభ సభ్యులు కావచ్చు దేశంలో ఉన్నటువంటి పరిణామాలను ఆఖరికి పార్లమెంటు వేదికగా జరిగినటువంటి అగంతకుల దాడిని శాంతి భద్రతల పరిస్థితిని ప్రధానమంత్రి ఏ విధంగా వ్యవహారం చేస్తా అనే అంశం మీద ప్రభుత్వాన్ని నిలదీసే ప్రయత్నం చేస్తే ముందు రోజు దాదాపు పద్నాలుగు మంది పార్లమెంట్ సభ్యుల్ని దాని తదుపరి ఒకటే రోజు చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఈవైనా ఆంగ్లేయులు పరిపాలించిన రోజు కానీ బీజేపీ పేర్కొంటున్నటువంటి అనేకమైనటువంటి నల్లటి రోజులలో కూడా ఎన్నడూ దేశంలో ఇటువంటి చీకటి రోజు ఎన్నడూ జరగలేదు ప్రభుత్వం ప్రజాస్వామ్యాన్ని కూలి చేసింది ఆ రోజు డెబ్బై మంది పార్లమెంట్ సభ్యులు సస్పెండ్ చేయడం అంటే ఈ దేశ ప్రజాస్వామ్యానికి ఒక మచ్చ ప్రజాస్వామ్య విధంగా జరిగినటువంటి పరిణామాల గురించి జవాబు చెప్పాల్సిన ప్రధానమంత్రి రాజీనామా చేసి బాధ్యత వహించాల్సిన హోంశాఖ మంత్రి మాట్లాడకుండా ఒక పార్లమెంటరీ వ్యవస్థకే మచ్చ తెచ్చే విధంగా వ్యవహారం చేయడం అంటే ఇది ఇంతకంటే జీవితంలో వ్యవస్థలో ఇంకొకటి ఉండదు కానిసా ఒక నియంత్ర కంటే ఎక్కువగా ప్రజాస్వామ్యానికి విలువ లేకుండా పరిపాలిస్తున్నాడు కాబట్టి రాహుల్ గాంధీ గారు నఫరత్ చోడో భారత్ చోడో అని పేరు మీద పాదయాత్ర చేసినాడు దేశవ్యాప్తంగా విద్వేషాలకు వ్యతిరేకంగా ప్రేమాభిమానాలు పెరగాలి ప్రజాస్వామ్యం నెలకొనాలి ఆ ప్రజాస్వామ్యం నశించాలి నియంతృత్వం పోవాలి ప్రజాస్వామ్యం రావాలనే ఆలోచనతో రాహుల్ గాంధీ గారు పాదయాత్ర చేస్తే ఈరోజు అధికారంలో ఉన్నటువంటి పార్టీ దేశంలో ఎక్కడైనా కూడా అన్ని రకాలుగా అటు ఆర్థిక పరంగా భారతదేశ వ్యవస్థను చిన్నాభిన్నం చేస్తూ తాత ముత్తాతల నుంచి ఉన్నటువంటి ప్రభుత్వాలన్నీ వ్యవస్థ లోపల కంపెనీలను ఏర్పాటు చేసి నిరుద్యోగ సమస్య పరిష్కారం చేస్తే వాటన్నిటినీ మేమిద్దరం మాకిద్దరం అన్నట్టుగా దేశం మొత్తం దార ఉంటుంటే ప్రభుత్వాన్ని వ్యతిరేకించినా ప్రభుత్వాన్ని విమర్శించినా ప్రభుత్వం గురించి ప్రశ్నించినా బీజేపీ అనుబంధ సంస్థలుగా సిబిఐ సిఐడి ఎన్ఫోర్స్మెంట్ విజిలెన్స్లను దాడి చేయించి ఉసిగొల్పి భయప్రాంతాలకు గురి చేసి ప్రజాస్వామ్యాన్ని కూలి చేసే ఈ పార్టీ ఏకంగా పార్లమెంటు వ్యవస్థ మీదనే దాడి చేసింది లో కూడా గొంతు విప్పరాదు ప్రజాస్వామ్యం లేదు ఆనాడు మేమందరం కూడా తెలంగాణ కోసం కొట్లాడిన ఎన్నడూ కూడా ఇటువంటి ఘోరమైనటువంటి వ్యవస్థ చూడలే మా హక్కులను మేము గట్టిగా ఆఖరికి బట్ట కట్టుకొని అడిగినటువంటి పరిస్థితి పార్లమెంట్ లోపల ఆనాడు కూడా ఇంత కఠినంగా వ్యవహారం చేయలే కానీ ఇలా చూస్తుంటే ఈ ప్రభుత్వం మొత్తంగా నాలుగు కాళ్ళు నియంత్రిత్వం మీద నడవాలనుకుంటుంది తప్ప ప్రజాస్వామ్యానికి విలువ లేకుండా పోతా ఉన్నది మేము తెలంగాణ కాంగ్రెస్ పార్టీ పక్షాన భారతీయ జనతా పార్టీ పరిపాలన విధాన్ని దేశంలో మొత్తం ప్రతిపక్షాలు కలిపి ఇండియేగా ఇండియా అనే పదంతో కలిస్తే కూడా జీర్ణించుకోలేని విధంగా ఈ రోజు ఈ సంఘటనకు పాల్పడుతోంది దేశంలో ఉన్న మొత్తం రాజకీయ పార్టీలు గతంలో వాళ్లతో ఉన్న మిత్ర పక్షాలతో సహా ఈ అంశాన్ని వ్యతిరేకిస్తా ఉన్నారు పార్లమెంటు భద్రంగా ఉండాలి ఈ దేశం భద్రతంగా ఉంది అని ప్రజలు ఒక విశ్వాసం కలగాలంటే కనీసం పార్లమెంటరీ వ్యవస్థలో అత్యున్నతమైన పార్లమెంటు భద్రత ఉండాలనుకుంటే అటువంటి పార్లమెంటు మీద దునికి వచ్చి భారతీయ జనతా పార్టీ ఎంపీ సిఫార్సు మీద మీద భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కావలసుకొని ఈ విధంగా చేస్తే కూడా వాళ్ళను రక్షించడానికి ప్రభుత్వం ప్రయత్నిస్తుందంటే వాళ్ళను రక్షించడానికి ప్రయత్నించడమే కాక దాన్ని ప్రశ్నించిన ఎంపీలను సస్పెండ్ చేస్తుందంటే ఏంటిది అని ఒక్కసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది యావత్ తెలంగాణ ప్రజలకు మేము గొప్ప మేము అధ్యోస్తాం మేము దేశభక్తులు చెప్పుకుంటున్న భారతీయ జనతా పార్టీలు తెలంగాణలో నుంచి వహిస్తున్న కేంద్ర మంత్రి కావచ్చు మిగతా ఇద్దరు పార్లమెంట్ సభ్యులు కావచ్చు ఒకసారి జవాబు చెప్పాలని డిమాండ్ చేస్తా ఉన్నాం ఏం పట్టానట్టు ఇటువంటి సంఘటన మాట్లాడనట్టు ఆనాడు తెలంగాణ వ్యతిరేకంగా మాట్లాడితే మాట్లాడారు తెలంగాణ దొంగిదారిని ఎత్తికపోయినట్టే మాట్లాడారు పార్లమెంట్ మీద దాడి జరిగితే మాట్లాడారు పార్లమెంట్ మెంబర్ సస్పెండ్ చేస్తే మాట్లాడారు ఎందుకు మరి మూగోన ప్రజాస్వామ్యంలో ఒక సిద్ధాంతపరమైన విలువ లేవా అనే మాటను దయచేసి యావత్ తెలంగాణ భారతీయ జనతా పార్టీ చేష్టలు గమనించాలని యావ తెలంగాణ ప్రజలు ఈ రోజు భారతీయ జనతా పార్టీ ఎటువంటి వితండవాదానికి నియంతృత్వానికి ఏ విధమైనటువంటి ప్రజాస్వామ్యానికి కూలి జరిగే విధంగా వ్యవహరిస్తుందో సమాజం గమనించాలనే ఉద్దేశంతో గతంలో ప్రాతినిధ్యం వచ్చిన పార్లమెంట్ సభ్యులు నలుగురం కూడా తెలంగాణ సభాగారి చెప్పే బాధ్యతగా కాంగ్రెస్ పార్టీ నుంచి విలేకరుల సమావేశం ఏర్పాటు చేస్తున్నాం మా సమిష్టి ప్రెస్ కాన్ఫరెన్స్ ద్వారా ప్రజాస్వామ్యాన్ని కాపాడడానికి వేదికైనటువంటి పార్లమెంట్ గౌరవంగా ఉండాలి పార్లమెంటు దేశాన్ని మనం నిర్మించుకునే రాజ్యాంగాన్ని అమలు చేసే వేదిక మన ప్రియాంబులు చెప్తా ఉంది మన రాజ్యాంగానికి వేదికది అటువంటి పరిస్థితులలో దాన్ని పదమూడవ తేదీ జరిగితే ఇలా ఇరవై తారీఖు దాకా వచ్చినాం కానీ ఎవరు దోషులు చెప్పే పరిస్థితి దాని మీద ఊరికే వారం రోజులు డిమాండ్ కాబట్టి మళ్ళొక్కసారి డిమాండ్ చేస్తూ ఉన్నాం ఆ సంఘటన పదమూడవ తేదీ సంఘటన మీద విచారణ జరపాలి సస్పెండ్ చేసిన ఎంపీలను బేషర్తిగా వెంటనే సస్పెన్షన్ ఎత్తివేయాలి భవిష్యత్తులో ఎటువంటి సంఘటనలకు ప్రజాస్వామ్యాన్ని కూలి చేసిన సంఘటనల పట్ల చర్చకు ఇవ్వండి చర్చకి ఎందుకు మారిపోతా ఉన్నారు నిజంగా మీరు తప్పే లేకపోతే అనే డిమాండ్ భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ కాంగ్రెస్ పార్టీ నుంచి తెలంగాణ కాంగ్రెస్ పక్షాన ప్రశ్నిస్తా ఉన్నాం అది రాష్ట్ర సమస్య శాసనసభలో చెప్తాం దానికి సంబంధించి ఆనాడు మేము ఇరిగేషన్ ప్రాజెక్టుల గురించి రిడిజైన్ల గురించి చెప్తే మాకు ఇచ్చిండ్రా అడగడానికి కామన్ సెన్స్ ఉండాలి కదా ఆనాడు మీరు ప్రజాస్వామ్య విధంగా వ్యవహరించి మేము కూడా ప్రజెంటేషన్ చేస్తామని అడిగితే కదా మాకు ఇచ్చిండ్రా ఇచ్చిర్రా మీరు అందరు సాక్ష్యం మేము పరిపాలన ప్రభుత్వాన్ని పరిపాలించినాము మీరు రాంగ్ ప్రొజెక్షన్ ఇది ఇలా దాని ఫలితమే కదా ఆనాడు ఒకరు రెండు ప్రజెంటేషన్ చేసినప్పుడు మా ప్రమేయం కూడా ప్రతిపక్షంగా ఇన్వాల్వ్ చేస్తుంటే మేము ఇలా ఈ యొక్క కుంగిపోట్లు జరగకపోతున్నాయి కదా ఇదేమో ఈ రాష్ట్ర ప్రభుత్వం బయటికి చెప్పుకుంటున్న గొప్పల కాదు ఆర్థిక పరిస్థితి ఏ విధంగా ఉన్నదనే శ్వేతపత్రం ప్రజాస్వామ్యంగా ప్రజలకు చెప్పడానికి వేదిక చేసుకుంటున్నాం దాని రాజకీయం ఎదుగు భయపడతారు దొంగ దొంగాలని ఎదుగు పోతాలు జరుపుకుంటారు ఎదురుతాడి ఇంకా అధికారంలో ఉన్నావు నేను అవి పోతలేదు ఫోబియా ప్రజలు మీకు తీర్పిచ్చారు మార్చినారు మార్పు కోరుకున్నారు గమనించమని కోరుతా ఉన్నా ఊరికే రెండు రోజులకి ఏమైంది రైతు మంది ఎప్పుడేస్తావు ఇంకొక రాజ్య ప్రభుత్వం కోరిపోతుంది ఏది ఎవరు నకిలీ హామీలు అరే మూడు రోజులు నాలుగు రోజుల నకిలీ ఒరిజినల్ ఎట్లా విత్తనం వేస్తే కూడా మొరుక ఎత్తే దాకా పరీక్షిస్తాం ఆయన జ్ఞానం కూడా లేకపోతే ఎట్లా విత్తనం వేస్తే అది మొరుక ఎత్తుతేనా మొరుక నకిలీ అసలు తెలుస్తుంది ఇది మేము గ్యారెంటీ సాత్ తారీఖు పోలి బారా దాయవా నకిలీ మాలి ఉత్తరా టాలెంటెడ్ పన్నెండు పన్నెండు రోజులలోనే మొత్తం ఏం చేస్తాం కూడా మమ్మల్ని స్కాన్ చేస్తున్నా అరే మేమేం చెప్పినావు ప్రజలు మమ్మల్ని అడుగుతారు ఓపిక వాటు ఆరు నెలలు సుధీర్ రెడ్డి కాంగ్రెస్ నుంచి కాంగ్రెస్ నుంచి కూడా శాసనసభ ఆ బుద్ధిని నేర్చుకోండి అనుభవించి గారు కనీసం గారు మాట్లాడింది ఇప్పుడు దీన్ని వంటి చూస్తే కేసీఆర్ కేటీఆర్ హరీష్ రావు మాట్లాడుకుంటే మాట్లాడినట్టు కాదంటే ఖండించాలి కదా దానికి ఉదయం వీళ్ళే మాకు ప్రజెంటేషన్ యొక్క అవకాశం అయింది మీ నకిలీ హామీలు మీరు ఏం చేసారు రైతు బంధు ఎప్పుడేస్తారు అదే మా మా ముఖ్యమంత్రి గారు చెప్పారు కదా మీరు సభలోపల రోజు రామభజన లెక్క మా ఆరు గ్యారెంటీలు జపం చేయాలి చేయండి మేము అమలు చేస్తాం మీరు చేయండి చెప్తూనే ఉండాలి ఆరు గ్యారెంటీ అరే ఏం చూపిస్తావు రేపు చూడాలా మీరు రేపు చూస్తారు కదా నువ్వు ముందే వాళ్ళు ఇప్పుడు మేము చెప్తున్నారు కదా ఇంకా అధికారంలో ఉన్నాం మాకు చూపెట్టకుండా ప్రజెంటేషన్ ఎట్లా జరుగుతుంది అనే అంటారు అటు ఉంటది గవర్నర్ ప్రసంగం మాకు చెప్పకుండా ఎట్లా జరుగుతుంటున్నారు ఇవన్నీ మా ప్రభుత్వం మారింది కొద్దిగా అలా ప్రభుత్వం మారిందని మీరు చెప్తలేనంటారు పత్రికల అధికారం మారింది వాళ్ళు ట్రెజరీ బెంచ్ నుంచి పక్క బెంచ్ ప్రతిపక్ష బెంచ్కి మైకి కొడతాం ఈసారి కొడతాం ఏందని నడవరు ఇవన్నీ అయితే కాలం మారుతుంది మారాలి మారుతుందా ప్రకారంగా మళ్ళా ఐదేళ్లకు ప్రజలు ఏం చెప్తాం ఆలోచన చేద్దాం మిమ్మల్ని మార్పు కోరుకునే ప్రజలు నేతృత్వం నుంచి ప్రజాస్వామ్యం ఇనుభ కంచెల నుంచి బహిరంగంగా ఎలా వేనా నేను ఇలా ప్రజావారికి నేనవేనా మంత్రిగా ప్రజావారికి సంబంధించి అనేకమైనటువంటి పిటిషన్ నిజంగానే ఒకవేళ వేరు బంగారు తెలంగాణ అందరికీ బంగారు కోరుకుంటు తినిపిస్తే వేలవాడి పిటిషన్లు ఎందుకు వస్తున్నాయి ఎందుకు వస్తున్నాయి చెప్పండి జవాబు దాని మాట్లాడండి మంత్రులు మాజీ మంత్రులే సత్వరం కాగలి సత్వరం అయితే ఆలస్యం అయ్యేటి ఆలస్యం అయితే అందులో కూడా కొన్ని అంశాలు పాలసీ మ్యాటర్ ఉంటాయి కొన్ని ఇమ్మీడియట్ గా అయ్యేటి ఉంటాయి కొద్ది నిర్లక్ష్యం నిర్లక్ష్యం తోటి కానీ ఉంటాయి అటువంటి అన్ని కేటగిరీ అవుతాయి కదా కొన్ని ఇప్పుడు మాకు సంబంధించి మేము డబల్ బెడ్ మిల్లు ఇస్తామని చెప్పినాం ఇల్లు అప్లికేషన్ వచ్చింది మా పాలసీ అప్లికేషన్ రాగానే వాళ్ళకి ఇంప్లిమెంట్ చేస్తాం రేషన్ కార్డ్ వచ్చింది పెన్షన్ వచ్చింది ఉద్యోగం గురించి వచ్చింది లేదా ఇతర సమస్య ఉంది నిమిషంలో ఉదాహరణకు ఒక సమస్య వచ్చింది మైనింగ్ డిపార్ట్మెంట్ కు సంబంధించిన హైర్ చేసుకున్న కారణాలకు సంబంధించిన పేమెంట్ ఇవ్వలేదు వెంటనే డైరెక్టర్ ఆఫ్ మైన్స్ తో అక్కడ కూసారి మాట్లాడినాం ఫైనాన్స్ రిపోర్ట్ తో మాట్లాడినాం వాళ్ళకు యాభై వంద మంది బండ్లకు సంబంధించిన కిరాయి పేమెంట్ అయిపోతుంది అట్లా సమస్యలు పరిష్కరించడానికి ఇన్స్టెంట్ ఇన్స్టెంట్ కాఫీ వేరుంటది పొద్దుగా ఛాయ్ తర్వాత చేసుకునేది వేరుంటది చల్లగా ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఉంటుంది అన్ని ఏమైంది ఏం కాలే మేము ప్రయాణం నాడు చెప్పినాం తొమ్మిది నాడు ప్రారంభించినాం పదిహేను రోజుల లోపల ఏదైనా ఒక నూతన కార్యక్రమం ప్రారంభించినప్పుడు అందులో తిడుకులు ఇష్యూస్ ఉంటాయి దాన్ని రివ్యూ చేసుకుంటాం పదిహేను రోజుల తర్వాత దానికి అనుగుణంగా మార్పులు చేర్పులు చేసుకోవాలంటే ప్రయాణం ఉచిత ప్రయాణం అది కాదు దానివల్ల ఉదాహరణకు ఇక్కడ గాంధీభవన్ అవతల ఉచిత భోజనాన్ని ప్రారంభిస్తారు పొద్దున వాళ్ళ పుణ్యార్థులు సహకారం ఉంటే పక్క హోటల్లో మా కడుపు కొడుతున్నారు మా హోటల్లో బంద్ అవుతున్నాయి ఏం చేయాలి చెప్పరు అరే మేము ఆటో కార్మికులకు వ్యతిరేకంగా తీసుకున్న నిర్ణయం కాదని మేము మహిళలకు ఈ రాష్ట్రంలో ఉచితంగా ఇవ్వాలనుకున్నాం కేబినెట్ లో కూడా చర్చ వచ్చింది ఆటో కార్మికులకు ఏం చేస్తే న్యాయం అవుతుంది అని గాంధీభవన్ రోజుగా కాంగ్రెస్ పార్టీ పక్షాన నేను ఆటో కార్మికులందరూ కూడా నా కుటుంబ సభ్యులు వాళ్ళంతా మా తెలంగాణ పౌరులు వాళ్ళంతా వాళ్ళందరూ కూడా తెలంగాణ కావాలని కొట్లాడారు మీకేం చేస్తే న్యాయం జరుగుతుందో చెప్పండి మేము కూడా ఆలోచిస్తున్నాం మీకు అన్యాయం జరగకూడదు చూసే బాధ్యత మాది ఒక బస్సు తగ్గించారు మూర్ఖుడు ప్రచారం చేసేది కొత్త బస్సులు తేవడానికి ప్రయత్నం చేస్తున్నాం నేను చెప్పిన అందుకే పదిహేను రోజుల ఫ్రీక్వెన్సీ పెంచడానికా లేకపోతే జరుగుతున్నటువంటి కెపాసిటీ ఇంప్రూవ్మెంట్ అయిన తర్వాత ఏం చేయాలి వాటి అన్నిటి రిపీట్ చేస్తాం పదిహేను రోజులు అని చెప్పినాం బస్సులు ఎట్లా తగ్గిస్తామే రాంగ్ ప్రభగ చేస్తే నమ్మకండి ఇంకొకటి ఆరో బస్సులు తీయాల్సి వస్తుంది బయటికి ఓవర్లోడ్ అయితే ఉంది ఆక్యుపెన్సీ పెరిగింది అవ పోయేటప్పుడు బిడ్డను తీసుకోవచ్చుంది లేకపోతే భర్త భారీ పోయేటప్పుడు భారీ భర్తను కూడా తీసుకోవచ్చు అట్లా అన్ని జరుగుతాయి ఒక అంశం జరిగినప్పుడు కొన్ని రకరకాల అంశాలు ఉంటాయి వాటి అన్నింటినీ రివ్యూ పదిహేను రోజులు రివ్యూ చేస్తామని చెప్పినాం కదా ఎందుకు తొందర పడుతున్నారు పదిహేను రోజులు ఒక్కే లేదా ఈ ప్రతిపక్షాలకు వాళ్ళకు వీళ్లకు బస్సులు తగ్గించిన ఒక రాని ప్రచారం బస్సులలో జనమే పెట్టుతున్నారు రేపు ఇది అవుతుంది నేను మళ్ళీ ఒకసారి చెప్తాను మీ ద్వారా ఎలా తెలంగాణ ఆటో కార్మికులారా మీకు అన్యాయం చేసే ఆలోచన కాంగ్రెస్ ప్రభుత్వం లేదు మీరు ఏదైనా సూచన చేస్తే మేము స్వీకరించిన సిద్ధంగా ఉన్నాం రవాణా తెలంగాణ రాష్ట్ర రవాణా శాఖ మంత్రిగా చెప్తా ఉన్నాం మేము కూడా మా ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో చర్చ చేస్తూ ఉన్నాం అధికారులందరితో కూడా మిమ్మల్ని కూడా పాత్రికేయులు కూడా ఏం చాలా ఏం చెప్తే వాళ్ళకి అన్యాయం జరగకుండా తప్పకుండా మేము చేయడానికి సహకరిస్తాం కానీ వాళ్ళకు వ్యతిరేకంగా తీసుకున్న నిర్ణయం కానప్పుడు చెప్పండి వాళ్ళకు వ్యతిరేకంగా తీసుకున్నా నిర్ణయం కాదు కదా మరి పది రోజులు మరి పది రోజులు కదా తొమ్మిది ఏడు తారీఖు నాడు ప్రమాణ మంత్రులు ఏడు తారీఖు నాడు మంత్రులు ప్రమాణ స్వీకారం తొమ్మిది నాడు శాసనసభ్యులం ఇవాళ పంతొమ్మిది తారీఖు పది రోజులు కాలేదు ఆయన ఆయన పది రోజులకే ఊరు తాపక తాపక మాట మాట్లాడుతూ ఏ ఊతపాదం కూరదు తిట్టినట్టు కాదు అది పక్కా తెలంగాణ వాళ్ళు మాట్లాడి చాలా మాట్లాడి రంగరంగ అలా అట్లా మెల్ల మెల్లమెల్ల యాసలకు వస్తాం మేము కూడా పబ్లిక్ ఆ యాసనే నచ్చు అస్ తెలంగాణ ఉద్యమకారులు తెలంగాణ బిడ్డల అంతా కాబట్టి యాస మూడు వేల పదహారు నిరుద్యోగి కావచ్చు లక్ష రూపాయలు రుణమాఫీ కావచ్చు దానిద్దరు చెప్పమంటా లిస్ట్ అరే అని అడిగి పబ్లిక్ అడిగే మార్పు కోరుకుంటున్నారు మళ్ళీ ఊరికే నేనేమన్నా వంద రోజుల టైం అరిగినా ఆరు గ్యారెంటీలకు మూడు రోజులు చేస్తా రెండు రోజులు రెండు చేసిన సంతోషం కూడా లేదు చెప్తే మన ఇంకోటి అరవై ఏళ్ళ మన చర్చలు జరిగిన రోజు అరవై ఏళ్ల గురించి మాట్లాడుతారు మా ముఖ్యమంత్రి గారు ఇప్పుడు పోదారా శ్రీనివాసరెడ్డి దారం నాగేందర్ తలసారి శ్రీనివాస్ యాదవ్ చంద్రశేఖరరావు గారు గంగ వాళ్ళంతా మంత్రులుగా తెలుగుదేశం పరిపాలన వాళ్ళని దిట్టుకుంటారు అంతే కదా పక్కకు వాళ్ళకి కనీసం సోషత లేదు వాళ్ళంతా కూడా భాగస్వాములే కదా మనం ఎందుకు కొట్లాడినాం తెలంగాణ ఉమ్మడి రాష్ట్రంలో అన్యాయం జరుగుతుందని మళ్ళీ ఉమ్మడి రాష్ట్రం గురించి మాట్లాడుతారు మమ్మల్ని అంటారు రాజ్యం అరే మాది జాతీయ పార్టీ రాజ్యం గురించి మాట్లాడుతున్నాం మీరు ప్రాంతీయ పార్టీ ప్రాంతీయంలో మీరు అధికారంలో ఉన్న పదేళ్ళు ఏం చేశారో చెప్పులే మీరు దేశం గురించి మాట్లాడే మీకు మీకెక్కరి మేము మాట్లాడుతాం మాది నేషనల్ పార్టీ శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి చెప్తున్నారు నమస్కారం అందరు ధన్యవాదాలు మీరు కూడా వాళ్ళ యొక్క తొందరపడకూరు సహకరించండి సహకరించారు